Very good. ఇప్పుడు ఒక చిన్న గేమ్ ఆడదాం, ఇండోర్ గేమ్. ఇండోర్ గేమ్ అంటే ఏంటి? ఇండోర్ గేమ్ అంటే వెరీ గుడ్. ఇక్కడ చూడండి, ఇక్కడ సర్కిల్లో ఒక బాల్ ఉంది, అక్కడ సర్కిల్లో ఒక బాక్స్ ఉందన్నమాట. మీరేం చేయాలంటే ఒక్కొక్కరిని పిలుస్తా, వచ్చి ఈ బాల్ని దాంట్లోకి విసిరేయాలి, ఆ బాక్స్లోకి విసిరేయాలి. ఫస్ట్ అన్విక బాల్ తీసుకో. వన్ ఛాన్సే, ఒకే ఒక్క ఛాన్స్లో ఉండు ఉండు పాప, ఒకే ఒక్క ఛాన్స్లో వేయాలి. రెడీ? అయ్యో పళ్ళ, కూర్చో, నువ్వు కూర్చో. తర్వాత రిత్ రిత్విక రా, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేయాలి. అయ్యో అదా. తర్వాత ఆరాధ్య, ఆరాధ్య రా, బాల్ ఇవ్వు అకిరానంద్. ఆరాధ్య రామ్మ, ఆరాధ్య అక్కడి నుంచి వేయాలి. తీసుకో బాల్ తీసుకో, సర్కిల్లో నుంచే వేయాలి, అక్కడి నుంచే సర్కిల్లో నిలబడు. వెరీ గుడ్, బాల్. అయ్యో కూర్చో కూర్చో. నిధి నూరా, నిధీష్ తీసుకో బాల్ తీసుకో, ఎవరు వేస్తారో చూద్దాం. వెయ్యి. అయ్యి అయ్యి ముందుకు రాకూడదు, సర్కిల్లోంచి ముందుకు రాకూడదు, బాగా చక్కగా పెట్టు. వెరీ గుడ్, పెట్టి వెయ్యి, వెయ్యమ్మా. అయ్యో కూర్చో కూర్చో. ఇంకా తర్వాత విశ్వతేజ, విశ్వతేజకి ఇవ్వమ్మ బాలు. వెయ్యి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి నా వాడికి, క్లాప్స్ కొట్టండి. వెరీ గుడ్, నువ్వు కూర్చో. తర్వాత యర్షాద్ నువ్వురా, బాల్ తీసుకెళ్ళు, బాల్ తీసుకెళ్ళు, అది అక్కడుంది బాక్స్లో, సర్కిల్లో నిలబడు. వెయ్యి. అయ్యో కూర్చో. తర్వాత అరుణ్, అరుణ్ నువ్వు కాలు ముందుకు పెట్టావు, మళ్ళీ వెయ్యి, తీసుకో. సర్కిల్లోనే ఉండాలి, సర్కిల్లో నిల్చో, సర్కిల్లో నిల్చో. వెయ్యి, ఇప్పుడు వెయ్యి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. తర్వాత జాన్ రా, జాన్ అఖిలానంద్ బాగా పెట్, వెరీ గుడ్, జాన్ కూడా క్లాప్స్ కొట్టండి. తర్వాత నూరా భార్గవ్, ఫాస్ట్ ఫాస్ట్గా బాల్ తీసుకో. వెరీ గుడ్, భార్గవ్ కూడా క్లాప్స్ కొట్టండి. తర్వాత నూరమ్మ నువ్వు వచ్చేయి.
అయ్యో, ఆ తర్వాత లాస్ట్ అకిరానంద్ వచ్చేయి వచ్చేయి ఇంకా అకిరానంద్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి బాగా. మళ్ళీ మీరు కూడా ఇంకోసారి ట్రై చేస్తారు, ఓకేనా?